ఈ ఇంట్లో టైల్స్ వర్క్ చేసింది మొత్తం కంపెనీ టైల్సే. మొత్తం A to Z bathroom, parking, అలాగే ఇంట్లో ఫ్లోరింగ్ మొత్తం అన్నీ కలుపుకున్నా కూడా ఒకటే కంపెనీ జామ్సన్ టైల్సే. ఇవి Johnson company టైల్సా కాదనేది మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన ఛానల్లో ఆల్రెడీ చాలా వీడియోస్ చేసినాం కాబట్టి ఆ వీడియోస్ చూడండి, ఈ వీడియో చూడండి, క్వాలిటీ మీకు అప్పుడే అర్థమైపోతుంది. బాత్రూంలో టూ బై ట్వెల్వ్ వేసినాము మొత్తం బాత్రూంలో అన్ని దానికి. పార్కింగ్కి వచ్చి one by one by one by one వేసినాము, కొద్దిగా పార్కింగ్ వేసినాము. ఎందుకంటే సందులో రేట్ ఎక్కువ అనేది ఎక్కువైంది కాబట్టి సందులో వన్ బై వన్ వేసి ముందర ఇంటి ముందర మాత్రమే పదహారు పదహారు పార్కింగ్ టైల్స్ వేసినాము. ఇది కూడా చూడండి కంపెనీ టైల్సే. సైజ్ వచ్చి పన్నెండు రెండు అండి. ఇది ఇది సైజు, టైల్స్ సైజ్ వచ్చి మొత్తం కంపెనీ టైల్స్ చూడండి. అసలు టైల్స్ వర్క్ మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది, అసలు ఏ వన్గా వచ్చింది. అసలు ఇండ్లు మాత్రం అసలు నెంబర్ వన్తో ఉంది. మాకు అసలు వీళ్ళు మేము అడక్కనే ఇంకా ఒక రూపాయి ఎక్కువ ఇచ్చినారు. వర్క్ బాగా చేసినావు నువ్వు తమ్ముడు, మాకు నచ్చిందని చెప్పి మేము ఎట్లా అడిగితే అట్లా వర్క్ చేసినావు అని చెప్పి వీళ్ళు మాకు ఇంకా ఒక రూపాయి ఎక్కువ ఇచ్చినారు. దానికి తగ్గట్టునే మేము కూడా డిజైన్స్ వేసినాం చూడండి. మధ్య మధ్యలో అక్కడక్కడ డిజైన్లు వేసినాం. ఈ డిజైన్లు కూడా ఎంత బాగా వచ్చినాయో చూడండి. సో డిజైన్లు ఎంత నీట్గా వచ్చినాయో చూడండి. టైల్ బాగుంటే మనం ఏం వర్క్ చేసినా కూడా నీట్గా కనపడుతుంది, అది గుర్తుపెట్టుకోండి. మైన్ టైల్స్ బాగలేనిది మనం ఎంత వర్క్ చేసినా కూడా అది దరిద్రంగానే కనిపిస్తుంది. ఇవి చూడండి పార్కింగ్ ఇవి ఎంత బాగున్నాయి చూడండి. ఇవి మొత్తం వన్ బై వన్నే. అసలు క్వాలిటీ చూడండి ఏముండవు చూడండి, క్వాలిటీ అసలు నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. బాక్స్ రేటు గురించి నాకు తెలియదు, ఆ టైల్స్ గురించి తెలియదు, ఈ టైల్స్ గురించి తెలియదు. నాకు అసలు రేట్లు నేను అడగలేదు, చెప్పలేదు. కాకుంటే మన ఛానల్లో కంపెనీ టైల్ గురించి ఒక వీడియో చేస్తామని చెప్పి అనుకున్నాం కదా, ఇప్పుడు ఇదైతే చేస్తున్నాను. ఎక్సలెంట్గా ఉన్నాయి టైల్స్ మాత్రం, ఏవే కానీ పేరు పెట్టేయలేదు అసలు. ఎక్కడే కానీ ఇది కంపెనీ టైల్ కాదు అని పేరు పెట్టేయలేదు. పార్కింగ్, బాత్రూమ్ మొత్తం అన్నీ. మళ్ళీ కింద ఒక బాత్రూమ్కి మాత్రం మామూలు టైల్స్ వేసినాం. అలాగే వెల్వేషన్ కూడా మామూలు టైల్స్ వేసినాం. ఎందుకంటే వెల్వేషను, బాత్రూము, బయట బాత్రూమ్ అనేది ఎక్కువ వాటర్ కాబట్టి నార్మల్ టైల్స్ వేసినా కూడా ఏం అవ్వదు అనమాట. అది గుర్తుపెట్టుకోండి. మీరు మెయిన్ మెయిన్ బాత్రూమ్లు అన్ని దానికి మీరు మంచి టైల్స్ వేసుకోండి. కొన్ని ఉప్పు నీళ్ళు తగిలినా కూడా ఏం కాకుండా టైల్స్ కూడా ఉంటాయి. ఈ మధ్యకాలంలో ఉప్పు నీళ్ళు ఉంటాయి కాబట్టి ఎక్కడ చూసినా మనం ఉప్పు నీళ్ళు తగిలినా ఏం కాకుండా టైల్స్ వేసుకోండి. ఇవి కూడా బాగానే ఉన్నాయి. అంటే కంపెనీ టైల్సే, ఏమంటే సైజ్ తక్కువే, టెన్ బై ఫిఫ్టీన్ చిన్న టైల్స్ అనమాట. దానికి దీనికి రేటు కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది, రేటు కూడా చాలా తక్కువ ఉంటుంది. అలాగే వెల్వేషన్ కూడా మేము మామూలు నార్మల్ కంపెనీ వాడినాం, రెండు వందల యాభై రూపాయల బాక్స్వే, తక్కువ రేటు వాడినారు దీంట్లో. ఈ వెల్వేషన్ టైల్స్ అయితే నాకు తెలుసు, ఎందుకంటే మామూలుగా ఎప్పుడు ఏడన వేస్తుంటాం కాబట్టి క్వాలిటీ అనేది తెలిసిపోతుంటుంది. ఇవి రెండు వందల యాభై రూపాయలు అనేది. ఈ జామ్సన్ టైల్స్లో ఎట్లా అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటాయి, రేట్లు అనేది ఎక్కువ ఉంటాయి, చాలా ఎక్కువ ఉంటాయి. ఆ చెప్పే కాదు, మనము ఎక్కువ వాడం కాబట్టి రేట్లు చెప్పే కాదు. ఇవైతే చెప్పగలుగుతాం, ఇవి ఇంతే పడతాయి, ఇవి ఇంతే పడతాయి అని చెప్పి చెప్పగలము, రేట్లు అయితే చెప్పగలుగుతాం. నార్మల్ కంపెనీ అయితే చెప్తాను, ఇట్లా ఒరిజినల్ కంపెనీ అయితే రేట్లు బిరిగ్గా చెప్పలేము మనము. మనం చూస్తేనే చెప్తాం, వాళ్ళు ఆడ ఇట్లా ఇంత రేట్ అంటే చెప్పగలుగుతాము. ఈ టైల్స్ ఎలా ఉండాలని ఖచ్చితంగా మీరు కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, అలాగే కొత్త వాళ్ళైతే ఛానల్